Municipal corporation high school Vengalrao Nagar Nellore నందు వందేమాతర జాతీయ గేయం రచించబడి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో Ten Andhra naval unit N S C second officer Gundala Narendrababu ఆధ్వర్యంలో వందేమాతర గేయం నూట యాభైవ వార్షికోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుండాల నరేంద్రబాబు మాట్లాడుతూ వందేమాతరం జాతీయ గేయం స్వాతంత్రోద్యమంలో భారతీయులందరినీ ఏకతాటిపై నిలిపిందన్నారు. మొదటిసారిగా జాతీయ గీతకర్త, నోబెల్ బహుమతి గ్రహీత, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ వందేమాతర గేయాన్ని ఆలపించారని, వందేమాతర గేయం స్వాతంత్ర సముపార్జనలో పోషించిన బహుముఖమైన పాత్రను, దాని ప్రాముఖ్యతను, విశిష్టతను ఈ సందర్భంగా విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని C Manjulavani, N C C P I staff Anurag, N S C క్యాడెట్లు, విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నూట యాభై సంవత్సరాలు గడిచినప్పటికి కూడా వందే మాతర గేయం ఒక నినాదంగా, ఒక తారక మంత్రంగా మరి దేశ ప్రజలందరినీ ఒక ఐక్యమత్యంతో ముందుకు సాగేలాగా, మరి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నప్పటికీ కూడా మనమంతా ఒకటే, మనమంతా భారతీయులం అనేటువంటి ఒక ఐక్యమత్యంతో ప్రజలందరూ కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడడం, అనేక ఉద్యమాలు చేయడం అనేటువంటిది జరిగింది. మరి వారు ఈ యొక్క జాతీయ గీతాన్ని, గేయాన్ని మరి రచించి ప్రజలందరినీ కూడాను ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి మహనీయుడు మన బంకిం చంద్ర చటర్జీ గారు. మరి బాల్యం నుంచి ప్రతి ఒక్కరు కూడా మరి దేశభక్తిని, సేవాభావాన్ని, నాయకత్వ లక్షణాలని, నిస్వార్థంగా జీవించడాన్ని అలవర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి అందుకోసమే ఎన్సిసిలో గత పదమూడు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాల్ని మేము నిర్వహిస్తూ నిరంతరం ప్రజల్ని చైతన్యపరుస్తూ బాలల్లో భావి భారత బాల సైనికులుగా మరి ఎన్సిసి క్యాడెట్స్ని తీర్చిదిద్దడానికి మా వంతు నిరంతరం ప్రయత్నిస్తున్నటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు ఈ municipal corporation high school Vengalarao Nagar పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని శ్రీమతి మంజుల వాణి వాణి గారి సహకారంతో ఈ నూట యాభైవ వందే మాతర వేడుకల్ని మా పాఠశాలలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి, అదేవిధంగా ఇతర ఉపాధ్యాయులకు, మా ఎన్సిసి క్యాడెట్స్ అందరికి కూడాను హృదయపూర్వకంగా కృతజ్ఞతల్ని, అదేవిధంగా అభినందనల్ని తెలియజేస్తూ ఉన్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N three T V.